Hello friends, welcome back to S L P Agri YouTube channel మరియు S L P Farms YouTube channel. Friends, ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తున్న పిల్లలు వచ్చేసరికి ప్యూర్ భీమవరం జాతికి సంబంధించిన మంచి క్వాలిటీ కలిగిన పిల్లలు. క్లియర్గా క్లియర్ కట్గా చూడండి, వీడియో అంతా క్లియర్గా తీశాను మీ గురించి. సో వీటి వివరాలు వచ్చేసరికి వయసు ఏమో రెండు నెలల వయసు అయితే ఉంటుంది వీటికి దగ్గర దగ్గరగా. అలాగే వీటి కాస్ట్ వచ్చేసరికి ఆరు పిల్లలు ఉన్నాయి. వీటిలో మూడు పుంజులు మూడు పెట్టలుగా ఉన్నాయి. సో కాస్ట్ వచ్చేసరికి ఆరు కలిపి ఐదు వేలుగా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా, అంటే మీకు ట్రాన్స్పోర్ట్ చేయాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రాగా ఉంటాయి. ఇది క్లియర్ కట్గా మీకు క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసరికి మెయిన్ మెయిన్ సిటీస్ అంటే హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, అలాగే కాకినాడ, రాజమండ్రి, తణుకు ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే ఉంటుంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారో మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు నేనైతే ట్రాన్స్పోర్ట్ అయితే అందించడం జరుగుతుంది ఈ ఏరియాలకైతే మెయిన్గా. సో చుట్టుపక్కల ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల వరకు ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. ఒకసారి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారో చుట్టుపక్కల అంటే రావులపాలెం దగ్గరలో ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో డైరెక్ట్గా మనల్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ పిల్లలైతే ఆరు పిల్లలు కలిపి ఐదు వేలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు కాల్ చేసి మిగిలిన వివరాలు క్లియర్గా అడిగి తెలుసుకుని ఆ తర్వాత తీసుకోండి.